హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే ఇక్కడైతే తట్టా బుట్ట అన్నీ సర్దేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? లేదండి, ఎక్కడికి వెళ్ళడం లేదు. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే రీసెంట్గా వెళ్ళాం కదా, అప్పటి నుండి రిటర్న్ వచ్చేటప్పుడు తీసిన వీడియో అనమాట. బట్ అక్కడ వర్షం ఎక్కువ పడడం వల్ల రోడ్డు అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. వెహికల్స్ ఏమి తిరగట్లేదు. అందువల్ల మేమైతే లగేజ్ మొత్తం అయితే మోసుకొని రోడ్డు అయితే దాటిస్తున్నాము. హైదరాబాద్లోని మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా డేసే ఉన్నామండి. ఇక్కడైతే మేము రిటర్న్ వచ్చే డేస్ అనమాట. ఇది మళ్ళీ రిటర్న్ బెంగళూరు అయ్యే రోజు అనమాట. వర్షం అనేది దానికి ముందు రోజు నుండి కంటిన్యూ పడుతూనే ఉంది. బట్ మేము వచ్చే రోజు అయితే లక్కీగా వర్షం అనేది లేదనమాట. అందువల్ల మాకు కొంచెం హెల్ప్ అయింది. ఎందుకంటే వర్షం అయితే మేము ఈ లగేజల్లో మోసుకొని రావడం కొంచెం కష్టమయ్యేది కదా. అలాగే అక్కడ ఎదురుగా డ్యామ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ డ్యామ్ వాటర్ వర్షం వాటర్ వల్ల మొత్తం ఇక్కడ ఉన్న తార్ రోడ్ అనేది కొట్టుకుపోయింది అనమాట. మట్టితో అయితే వెహికల్తోని మట్టితో అనేది కవర్ చేస్తున్నారు. త్వరలో అయితే ఇక్కడ బ్రిడ్జ్ అనేది వస్తుందండి. బ్రిడ్జ్ కూడా కడుతున్నారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా. ఇదేనండి ఆ డ్యాము. ఆ డ్యామ్ వాటర్ చూసారా ఎంత స్పీడ్గా వస్తుందో. బట్ మేమైతే ఈ డ్యామ్ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. మేము ఉండేటప్పుడు మాత్రం ఎప్పుడు వర్షాలు పడేవన్నమాట. అందువల్ల డ్యామ్ ఆ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది మేము వెళ్ళాక తీసిన వీడియో అనమాట. ఏదో ఒకరోజు మా అన్నయ్య అయితే ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీశాడు. ఎలాగో ఒకలాగో లగేజ్ అలా మోసేసుకొని అయితే మేము కార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కార్ అనేది రోడ్డుకి కొంచెం ముందులోనే పార్కింగ్ చేసామన్నమాట. అందువల్ల మాకు ఇప్పుడైతే సేఫ్ అయింది. లేదంటే మేము చాలా డేస్ అయితే అక్కడే ఉండిపోవాల్సి వచ్చేదన్నమాట. ఎందుకంటే రోడ్డు పంచ్ అయిపోయినప్పుడు కార్ ఎలా వెళ్తుంది, వెళ్ళలేదు కదా. లక్కీగా కార్ అనేది ముందు పార్క్ చేయడం వల్ల మాకైతే ఈరోజు సేవ్ అయిందనమాట. మేమైతే హైదరాబాద్ సిటీ లోన్కి అయితే వచ్చేసామండి. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి మా హైదరాబాద్ సిటీకి అయితే 2.5 జర్నీ అయితే ఉంటుంది. జర్నీ అలా చేసేసుకుని అయితే మేము సిటీ లోన్కి అయితే వచ్చామండి. అలాగే ఇక్కడ దగ్గరలో ఉండే గోల్కొండ కోటకి అయితే వచ్చామండి. చాలా డేస్ అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, పిల్లలు అనేది కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయారు అనమాట మా అన్నయ్యని విడిచిపెట్టి రావడానికి. సరేలే అని వాళ్ళు కొంచెం చిల్ అవుతారని మేము గోల్కొండ కోటకి అయితే తీసుకువెళ్ళాము. ప్రతి వీడియోలో కూడా మా అన్నయ్య అయితే ఉండేవాడు. హైదరాబాద్ వీడియోస్ ఎక్కడికి వెళ్ళినా ఈ వీడియోలో అయితే మా అన్నయ్య మిస్ అయిపోయాడు అనమాట. మేము వచ్చాం కదా, అదేనండి గోల్కొండ కోటకి ఫస్ట్ ఎంట్రన్స్. లోనికి వెళ్ళేటప్పుడు మాత్రం అలానే రావాలన్నమాట ఎవరైనా సరే. అలాగే తలుపులు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఆ తలుపులు అనేవి చాలా స్ట్రాంగ్గా అనమాట కట్టించారు. అప్పట్లో ఎవరు శత్రువులు లోనికి రాకుండా చాలా స్ట్రాంగ్ అయితే కట్టించారనమాట. అలాగే ఈ ప్లేస్లో అయితే మనము, మా హస్బెండ్ అయితే క్లాప్స్ కొడుతున్నారు చూసారా. ఆ ప్లేస్లో అయితే మనము క్లాప్స్ కొడితే ఆ పైన అయితే వినిపిస్తుందంట సౌండ్, అంత సౌండ్ అయితే వస్తుందంట. అలాగే మనకి ఈ గోల్కొండ మొత్తం తిరిగి ఎక్కడ ఏ ఉన్నాయని చూపించడానికి మనకు గైడ్ కూడా ఉంటారనమాట. మనకు కావాలంటే గైడ్ సజెషన్ కూడా తీసుకొని మనం వెళ్ళొచ్చు. అలాగే మనం లోనికి వెళ్ళే ఎంట్రన్స్లోనైతే ఒక తుపాకీ అయితే ఉంటుందండి. అప్పుడు అనమాట ఎవరైనా శత్రువు లోనికి వచ్చేటట్టుంటే ఈ తుపాకీతో అనమాట అక్కడ సైనికులు అనేవాళ్ళు షూట్ చేసేవాళ్ళు అనమాట, లోనికి రానివ్వకుండా.
అలాగే మనం ఫస్ట్ ఎంట్రన్స్ అయితే తలుపులు చూసాం కదండి, అవైతే చాలా స్ట్రాంగ్గా అనమాట నిర్మించారు. అప్పట్లో శత్రువులు ఎవరు లోనకి రాకుండా అలా నిర్మించారనమాట. అలాగే శత్రువులు ఎవరైనా సరే ఏనుగులతో కానీ లేదంటే సినిమాలో చూపిస్తారు కదా పెద్ద పెద్ద కర్రలతో కానీ తలుపులు ఓపెన్ చేయాలనుకున్నా అస్సలు ఓపెన్ అవ్వండి. ఎందుకంటే ఆ తలుపులకి ఎదురుగా చిన్న గోడ అయితే కట్టేశారనమాట. మనం లోనకి వస్తే తప్ప అది ఎంట్రన్స్ అని తెలియదండి. అంత క్లారిటీగా అనమాట, అంత సీక్రెట్గా అనమాట అక్కడ కట్టారు. అలాగే ఏనుగులతో కూడా ఎప్పుడైనా శత్రువులు ఓపెన్ చేయడానికైతే ఛాన్సెస్ ఉన్నాయని ఆ తలుపులకైతే రౌండ్ రౌండ్గా సూదుల్లా అనమాట డిజైన్ చేసి పెట్టారండి. ఏనుగులతో మనం చేసిన తన తలకైతే గుచ్చేస్తాయి అనమాట ఏనుగు తలకి. అలాగే ఏనుగు అనేది చాలా స్పోర్ట్స్గా అయితే వచ్చి ఓపెన్ చేయాలి కదా, అంత ప్లేస్ కూడా లేదనమాట ఆ తలుపుల ఎంట్రన్స్. ఈ గోల్కొండ కోట నుండి అయితే హైదరాబాద్ సిటీ అనేది చాలా క్లారిటీగా అనమాట కనిపిస్తుంది. ఎంత పైకి వెళ్తే అంత క్లారిటీగా అనమాట చిన్న చిన్న ఇల్లుతో అయితే బాగా కనిపిస్తుంది అనమాట. మేమైతే మొత్తం తిరగకపోయినా కొన్ని ప్లేస్లు అయితే తిరిగామండి. అలాగే ఇక్కడ ఎంట్రన్స్లో అయితే మేము ఇక్కడ వచ్చాం కదా, ఆ సైడ్ అనమాట ఒక బావి అనేది ఉంటుందన్నమాట. అప్పట్లో ఎవరైనా తప్పు చేస్తే ఆ బావిలో వేసేవాళ్ళు అనమాట. ఆ బావిలో పడిపోయామంటే మరి రావడానికి కూడా ఛాన్స్ లేదు, అంత పైకి అయితే గోడ కట్టేశారు. అందులో అనమాట మొసళ్ళు అనేవి ఉంటాయంట. ఏమో ఇప్పుడైతే ఏం లేవు, మొత్తం వాటరే ఉంది.
ఈ గోల్కొండలోని ప్రతి ప్లేస్ కూడా మనం చూడాలంటే మ్యాక్సిమం వన్ డే అనేది ఫుల్గా పడుతుంది అనమాట. మేమైతే ఎక్కడికి తిరగలేకపోయామండి, బాగా టైర్డ్ అయిపోయామంట. కొన్ని ప్లేస్లే తిరిగాము. అలాగే ఇందులో అయితే ఇది ఒకటి రాముడికి అదే రామదాసుకి బందీగా చేశారు కదా ఆ ప్లేస్ అంట ఇది. అప్పట్లో అక్కడ రామదాసు అనే అతను అనమాట తహసీల్దార్లుగా వర్క్ చేసేవాడంట. ఆ తహసీల్దార్లుగా వర్క్ చేసినా సరే అతనికి ఎందుకంటే బందీఖాన్ చేశారంటే అది పెద్ద స్టోరీయే ఉందండి. అప్పట్లో శ్రీ రామదాసు అనే అతను శ్రీరాముడికి భద్రాచలంలో ఒక మందిరం కట్టాలని అయితే డబ్బులు అయితే కొన్ని సేకరించాడనమాట. కానీ ఆ డబ్బులు చాలక ప్రభుత్వం ఖజానా అనేది వాడేవాడనమాట. ఆ వాడడంతో అక్కడ ఉండే రాజు, అప్పట్లో ఉండే రాజు ఎవరంటే కుతుబ్ షాహీద్ అనే రాజు, ఇతనికి అనమాట 12 సంవత్సరాలు అందులో బంధించాలని శిక్ష అయితే వేశారండి. ఆ గృహలోనే 12 సంవత్సరాలు అనమాట శిక్ష పొందాడనమాట. అలాగే ఆ గృహకు అనమాట చిన్న హోల్ అయితే ఉంటుంది పైన, ఆ పైన హోల్ నుండే మన అతనికి అనమాట భోజనం పంపించేవాళ్ళు. అలాగే అతను పూజ చేయడానికి అనమాట అందులో ఏ విగ్రహం లేక అతనైతే ఒక రాయి మీద చెక్కి శ్రీరాముడి విగ్రహం అనమాట చెక్కి పూజ చేసేవాడు అనమాట. ఆ విగ్రహం ఇప్పుడు కూడా ఉందండి అక్కడేని. అలాగే దాని బయట అనమాట క్లియర్గా రాసి అయితే పెట్టారనమాట, రాయి మీద చెక్కి అయితే ఉందన్నమాట. మేమైతే మొత్తం అనమాట తిరగలేకపోయాము, ఎందుకంటే ఎండ అనేది చాలా విపరీతంగా ఉంది. మేమైతే అస్సలు తిరగలేకపోయామండి. చాలా ప్లేసులకి అయితే వెళ్ళలేదన్నమాట. కొన్ని ప్లేసులకి వెళ్ళి అయితే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము, అంత టైర్డ్ అయితే అయిపోయామన్నమాట.
ఈవినింగ్ వరకు అయితే అక్కడే టైం స్పెండ్ చేసి ఈవినింగ్ అనమాట చార్మినార్కి అయితే వచ్చామండి. చార్మినార్కి అయితే నేను సెకండ్ టైం వచ్చాను అనమాట. హైదరాబాద్ కూడా సెకండ్ టైం రావడం, అలాగే చార్మినార్కి కూడా సెకండ్ టైం రావడము. ఇంతకుముందు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు చార్మినార్ అయితే వెళ్ళానండి. ఇక్కడైతే చార్మినార్ ఈవినింగ్ షాపింగ్ అనేది చాలా బాగుంటుంది. మార్నింగ్ కన్నా నైట్ షాపింగ్ ఇంకా బాగుంటుంది అనమాట. మనం ఈవినింగ్ వెళ్ళి నైట్ వరకు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మేమైతే ఈవినింగ్ వెళ్ళి నైట్ వరకు అక్కడే ఉన్నామండి. అక్కడే టైం స్పెండ్ చేసాము. షాపింగ్ కూడా కొన్ని అయితే ఐటమ్స్ అయితే చేసేసుకున్నాము. ఈ చార్మినార్లో దొరకని ఐటమ్ అంటూ ఏది ఉండదన్నమాట. చెప్పుల దగ్గర నుండి ప్రతి ఇది కూడా దొరుకుతుంది. ఏది కావాలన్నా మనం తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా కొంచెం అటు ఇటు అయితే ఉంటుందన్నమాట. అలాగే నైట్ అయితే అక్కడ వరకు ఉండి అక్కడే డిన్నర్ కూడా నైట్ చేసేసి మేము నైట్ అయితే బెంగళూరు రిటర్న్ అయిపోయామండి. మా హైదరాబాద్ స్టోరీ ఈ వీడియోతో అనమాట క్లోజ్ అయిపోతుంది ఇప్పటికి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మార్నింగ్ కల్లా బెంగళూరు అయితే వెళ్ళిపోతామండి. మళ్ళీ బెంగళూరు వీడియోలో కలుసుకుందాం. Bye bye.